అలాగే ఫ్యాక్టరీ నుంచి.
ఈరోజు కొన్ని జాబ్స్ మనం ఇవ్వంగా ఇంకా కొంతమంది ఉన్నారు. తక్కెలపాడులో కూడా జనసేన పార్టీ వాళ్ళు కూడా ఇచ్చాం. ఇక్కడ పార్టీలకి అతీతంగా మనం ఇచ్చాం. అయితే పెద్దగార్లపాడులో కూడా సోదరులు కొంతమంది జనసేన పార్టీ వాళ్ళు కూడా అడిగారు, నన్ను కూడా ఒక రెండు మూడు జాబులు అడిగారు. తప్పకుండా మేనేజ్మెంట్తో మాట్లాడి అతి త్వరలో మీకు కూడా జాబులు ఇప్పిస్తామని చెప్పి కూడా మీ అందరూ కూడా తెలియజేస్తున్నాను. ఈ పోరాటంలో సాక్షి పేపర్ వాళ్ళు నా మీద ఒక ఆర్టికల్ రాశారు, పెద్ద ఆర్టికల్ రాశారు. నేనేదో వ్యక్తిగతంగా వాళ్ళతోని డిమాండ్ చేశానని, అందుకనే మేము ఫ్యాక్టరీలు ఆపుతున్నామని దాంట్లో నా మీద రాయడం కాకుండా కలెక్టర్ గారి మీద కూడా రాశారు. ఎందుకంటే ఈ చెట్టినాడు ఫ్యాక్టరీ ఇక్కడ పుట్టక ముందు నేను రాజకీయాలు ఇక్కడ పుట్టాను తొంభై నాలుగులో, గుర్తుపెట్టుకోవాలి చెట్టినాడు యాజమాన్యం కూడా. ఫ్యాక్టరీలో ప్రజల సమస్యల మీద డిమాండ్ చేసినప్పుడు అవి పరిష్కారం చేసే బాధ్యతను మీరు తీసుకోవాలి తప్పితే యాంటీగా తీసుకుంటే ప్రజలు మిమ్మల్ని నమ్మి భూములు ఇచ్చిన ప్రజలు, మీ వల్ల నష్టపోయిన ప్రజలు ఇబ్బంది పడే అవకాశం ఉంటుందన్న సంగతి కూడా మీరు గుర్తుపెట్టుకోవాలి. నేను డిమాండ్ చేసినా, ఎంపీ గారు డిమాండ్ చేసినా, కలెక్టర్ గారు అడిగినా ప్రజల సమస్యలు మేము అడుగుతాం తప్పితే మాకు మీతో వ్యక్తిగత సమస్యలు మాకేం ఉండవు. దాదాపు పది పదిహేను సిమెంట్ ఫ్యాక్టరీలతోనే మేము ఉద్యమాలు చేసి మంచిగా మాట్లాడి ప్రయోజన ప్రజల ప్రయోజనాలు మరి దాన్ని దృష్టిలో పెట్టుకుని కూడా మనం ఇప్పించాం. సాక్షి వాళ్ళు రాశారు నా మీద, మీకు తెలుసు. ఈరోజు తక్కలపాడు గ్రామం కానీ పెద్దగార్లపాడు గ్రామంలో కానీ నష్టం, పంట నష్టం కానీ, ఉద్యోగాలు ఇప్పించే దాంట్లో కానీ, ఇళ్ల నష్టంలో కానీ దాదాపు యాభై శాతం మంది వైసీపీ వాళ్ళు ఉన్న సంగతి వాస్తవం కాదా అని నేను అడుగుతున్నాను ఇక్కడ. మరి ఐదు సంవత్సరాలు అధికారంలో ఉన్న వాళ్ళు ఎందుకు ఇప్పించలేదు మీకు? అప్పుడు ఏమైపోయినా అప్పుడు యాజమాన్యం లేవా? అది ప్రభుత్వం కాదా అని నేను అడుగుతున్నాను. అందుకే నేను సాక్షి పేపర్ వాళ్ళకి, సాక్షి టీవీ వాళ్ళకి ఏం చెప్తున్నానంటే, ఈ లిస్టు పట్టుకొని మీరు ఇంటింటికి వెళ్ళండి, వైసీపీ వాళ్ళతో కూడా మాట్లాడండి, మీకు వచ్చినా రాలేదని అడిగి అప్పుడు మీకు దమ్ముంటే ఎమ్మెల్యే గారు కరెక్ట్ చేశారని మీరు సాక్షి టీవీలో ఏమని సాక్షి పేపర్లో రాయమని నేను అడుగుతున్నాను. మీకు రాసే దమ్ము లేదు మీకు, ఎందుకంటే మీరు మీ బుద్ధి అంతా ఒకరి బుద్ధి. అందుకని మీరు నూట యాభై ఒకటి నుంచి పదకొండుకి వచ్చారు, అయినా మీరు మారరు. సో అయినా పార్టీలకు అతీతంగా ఒక ఎక్స్ ఎంపీటీసీ కూడా ఉన్నారు తక్కలపాడు, నేను పేరు నాకు ఎందుకు కానీ ఆయన అప్పటికే నాలుగైదు లక్షల రూపాయలు వచ్చినాయి పంట నష్టంలో. మీ ప్రభుత్వం ఎందుకు ఇప్పలేదని నేను అడుగుతున్నాను. ఈరోజు నేను టీడీపీ, జనసేన లేకపోతే వైసీపీ పార్టీ నేను చూడలే. ఈ ప్రాంత శాసనసభ్యుడిగా నాకు ఓట్లు వేసినా వేయకపోయినా, ఎంపీ గారికి ఓట్లు వేసినా వేయకపోయినా, ఈరోజు మేము ప్రజాప్రతినిధులుగా ఉన్నాం కాబట్టి ప్రభుత్వంలో మీ బాగోగులు, మీ సంక్షేమం చూడాల్సిన బాధ్యత మా మీద ఉందని చెప్పుకోండి మీ అందరూ కూడా తెలియజేస్తున్నాను. అందుకని మీ పార్టీ ప్రజాప్రతినిధులు లేకపోవచ్చు, ఐదు సంవత్సరాలు మీకెళ్ళి కన్నెత్తి చూడకపోవచ్చు, మీకు పంట నష్టం ఇప్పించకపోవచ్చు, కానీ ఇప్పించాల్సిన బాధ్యత మా మీద ఉంది కాబట్టి మేము ఇప్పించాం. మా మీద ఎన్ని రాసుకున్నాం, మేము పట్టించుకోవాల్సిన పని కూడా లేదన్న సంగతి కూడా మీ అందరూ కూడా నేను గుర్తు చేస్తున్నాను.
కోరేది ఒకటే, వాటి గురించి పెద్ద పట్టించుకోమాకండి. ఏదైతే మీకు మీ గ్రామానికి సంబంధించి ఉందో, ఫ్యాక్టరీకి మీ గ్రామానికి సంబంధించి ఉందో తప్పకుండా రండి. మా బాధ్యత మేము చెయ్యాలి, చేసి పెడతామని చెప్పి మీ అందరూ కూడా మాటిస్తా ఉన్నాం. మా దృష్టి అంతా కూడా ఒకదానిపైనే ఉంది, పల్నాడుకి ఏ విధంగా అభివృద్ధి చేయాలి, ఈ ప్రాంతాన్ని అభివృద్ధి ఎలా తీసుకువెళ్ళాలి. ముఖ్యంగా మీ అందరికీ చెప్తా ఉన్నాం, మేము చెప్పాం ఎలక్షన్స్ సమయంలో తాగడానికి నీరు ప్రతి గ్రామానికి కూడా ఇచ్చే కార్యక్రమం చేస్తాము అని చెప్పి చెప్పడం జరిగింది. దానికి సంబంధించి గురజాల, మాచర్ల ఈ రెండు నియోజకవర్గాలకు సంబంధించి పన్నెండు పన్నెండు వందల కోట్ల రూపాయలతో వాటర్ గ్రిడ్ వాటర్ గ్రిడ్ ఏదో ఇది చెప్పడం కాదు, దాన్ని టెండర్ పూర్తి చేశాము, కాంట్రాక్టర్కి ఇచ్చాము. బాల్ ఇప్పుడు కలెక్టర్ గారి కోర్టులో ఉంది. ఆయన ల్యాండ్ ఏదైతే ఉందో ఆయనే ల్యాండ్ తీసుకుని ఇవ్వాలి. ఆయనకి నన్ను ఫారెస్ట్ వాళ్ళకి మధ్య తగదవుతా ఉంది. అయిపోయిందా? కలెక్టర్ గారు చెప్తున్నారు అయిపోయింది, నా క్లియర్ చేశానని చెప్పి. ఆ ల్యాండ్ ఏదైతే వాళ్ళు మోటార్లు పంపులు పెట్టాలో ఆ ల్యాండ్ మన వైపు నుంచి ఇవ్వాలి, ఇంటేక్ వెల్ ఏదైతే ఉందో అది ఇవ్వాలి, దానికి సంబంధించి అది కూడా ఇచ్చేసాను నేను చెప్తా ఉన్నారు. పన్నెండు వందల కోట్ల రూపాయలు పెట్టి ఈ రెండు నియోజకవర్గాలకే ఖర్చు పెడతా ఉన్నాం. సాగర్ నుంచి తాగడానికి నీరు ప్రతి ఒక్క ప్రతి ఒక్క గ్రామంలో ఉన్న ఓవర్ హెడ్ ట్యాంక్ కి ప్రతి ఒక్క గ్రామంలో కూడా తీసుకొచ్చి కనెక్ట్ చేసే కార్యక్రమం చేస్తా ఉన్నాం. ఇది మొదటిది ఈ ప్రాంతానికి సంబంధించి మనం చేస్తా ఉన్నాం. రెండవది ఇందాక చెప్పారు కరెక్ట్ గా, రోడ్లకు సంబంధించి ఇప్పటికే హైవేస్ అయితే మీ నియోజకవర్గంలో ఎక్కడా కూడా ఏ స్టేట్ స్టేట్ హైవే ఉన్నా కానీ నేషనల్ హైవే చేసాం, ఎక్కడా ఇబ్బంది లేకుండా చేసాం. ఒకటో ఇంకొద్ది అక్కడ ఇక్కడ ఏమైనా ఉంటే తప్పకుండా చేసే కార్యక్రమం చేస్తాం. అలాగే పొలాలకు వెళ్ళే రోడ్లు కూడా కొన్ని గ్రామాల్లో కొన్ని మండలాల్లో స్టార్ట్ చేసాం. పొలాలకు వెళ్ళే రోడ్లు మీరు మేము కలిసి చేస్తా ఉన్నాం. మేము మీ వైపు నుంచి కొద్దిగా డీజిల్ పెట్టుకోండి, మా వైపు నుంచి ఏదైతే వెహికల్స్ ఉన్నాయో అవి పంపిస్తాము, కలిసి చేసుకున్నాం అని చెప్పి కోరాం. కొంతమంది వచ్చారు, వచ్చి వచ్చి తీసుకుని వెళ్ళారు. కొంతమంది ఇంకా ఊర్లో వాళ్ళందరినీ కూడా కలుపుకెళ్ళే కార్యక్రమంలో ఉన్నారు.
ఇది ఇది ఏదో గవర్నమెంట్ ఇచ్చే డబ్బులతో కాదు, మన సొంత డబ్బులతో చేసే చేసే కార్యక్రమం కాబట్టి మీరు ఒక చెయ్యాలి, మేము ఒక చెయ్యేస్తే అవుతుంది. అలా కాకుండా అంతా గవర్నమెంట్ చేయాలంటే కూడా అవదు, అది కూడా చేసే చేసే పరిస్థితుల్లో ఉన్నాం. ఇవన్నీ కూడా ఈ ప్రాంతానికి చెయ్యాలి, అభివృద్ధి పరచాలనే ఉద్దేశంతోనే ముందుకు వెళ్తా ఉన్నాం. దానికి ఎట్టి పరిస్థితుల్లో మీ వైపు నుంచి ఏమన్నా ఉంటే సూచనలు, సలహాలు ఉంటే చెప్పండి. వీటన్నిటితో పాటుగా చాలా మంది వచ్చారు, మాకు సబ్సిడీ లోన్స్ కావాలండి, అదే అండి ఇదండి అని అప్లై చేయమని చెప్పాం. ఇందాక కూడా అడుగుతా ఉన్నారు, ఇందాక పులివాళ్ళు కూర్చొని ఉంటే కూడా చాలా మంది అడుగుతా ఉన్నారు, అప్లై చేయండి. అప్లై చేస్తే మేము ప్రతి సోమవారం కూడా ఒక డ్రైవ్ లా పెట్టి సబ్సిడీ లోన్స్ ఏదైతే ఉన్నాయో అవి ఇచ్చే కార్యక్రమం చేస్తా ఉన్నాం. సబ్సిడీ లోన్స్ సంబంధించి మీరు అప్లై చేయండి మ్యాక్సిమం. ఎంత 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 ఎక్కువ మంది మీరు అప్లై చేస్తే అంత ఎక్కువ మందికి వచ్చే, వంద మంది పెడితే వంద మందికి వస్తాయని నేను చెప్పను, కానీ కనీసం వంద మంది పెడితే ముప్పై నలభై మందికి వచ్చినా నా పరంగా నేను చూసుకునేది సక్సెస్ అయిందనే చూసుకుంటాను. మీరు అప్లై చేయడం, ఇప్పుడు గొర్రెలకి లోన్ ఉంది, గొర్రెల ఫామ్ పెట్టుకోవడానికి వాటన్నిటికీ పెట్టచ్చు మీరు. పశువులకి ఉంది, షెడ్ కట్టుకోవడానికి ఉన్నాయి, ఇవన్నీ లోన్స్ మీరు పెట్టుకుంటే తప్పకుండా మేము చేసే చేయి చెయ్యమనే బ్యాంకుల వారు వెనకాల వెంట వెంట పడుతున్నాం. కాబట్టి మీ వైపు నుంచి ముందుకు రండి, పెట్టండి. అలాగే ఈ నెల నుంచి వచ్చే నెల నుంచి కూడా రైతులకు సంబంధించి ఏదైతే ఇరవై వేల రూపాయలు ఉందో ఇన్పుట్ సబ్సిడీ కింద మూడు విడతలు చేసేది కూడా ఇవ్వబోతా ఉన్నాం. మొదటిది. రెండోది ఏదైతే మహిళలకు బాగా ఇష్టమైన ఇష్టమైనది ఏదైతే ఉచిత బస్ సర్వీస్ ఉందో అది కూడా స్టార్ట్ చేయబోతా ఉన్నాం అని చెప్పి మీ అందరికీ కూడా తెలియజేసుకుంటా ఉన్నా ఈ నెల రోజుల్లోనే అని చెప్పి. మీరు ఈ నియోజకవర్గంలో ఎక్కడైనా, ఎందుకంటే ఈ రోజుల్లో ఎక్కువగా డబ్బులు దేని మీద ఖర్చు పెడతా ఉన్నారు అంటే భోజనం ఇవన్నీ అయిపోయిన తర్వాత పని దగ్గరికి వెళ్ళటానికి, పని చేసుకోవడానికి వెళ్ళటానికి ఆ ట్రాన్స్పోర్ట్ కాస్ట్ అనేటువంటి ఎక్కువ అవుతుందనే ఉద్దేశంతోనే ఈ ఉచిత బస్ సర్వీస్ అని తీసుకురావడం జరిగింది. అది కూడా ఈ నెల రోజుల్లో స్టార్ట్ చేస్తామని చెప్పి మీ అందరికీ కూడా తెలియజేసుకుంటే, మా దృష్టి ఎంతసేపటికి ప్రతిపక్షం వాళ్ళు ఇదన్నారు అదన్నారు అని చెప్పి దానికి సమాధానం చెప్పేదానికంటే కూడా మనం ఏం చేయబోతున్నాం, ఐదు సంవత్సరాలు టైం ఇచ్చారు, ఈ ప్రాంతానికి ఏం చేయబోతున్నాం దానిపైన దృష్టి ఉంది. ఇచ్చిన ప్రతి హామీని కూడా నెరవేర్చే కార్యక్రమం చేస్తామని చెప్పి మీ అందరికీ కూడా మాటిస్తూ, ఈరోజు ఏదైతే ఈ ఫ్యాక్టరీ వాళ్ళ వైపు నుంచి ఇచ్చారో కొంత మాత్రమే ఇచ్చారు, ఇంకా చేయవలసి ఉంది, తప్పకుండా చేయించే చేయిస్తామని చెప్పి మీ అందరికీ కూడా, ఇంకా ఎవరికైనా అర్హులు ఉండి వారికి రాకుండా ఉంటే వారికి కూడా ఇప్పించే కార్యక్రమం చేస్తామని చెప్పి మీ అందరికి కూడా మాట ఇస్తూ నాకు అవకాశం ప్రసాదించిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.
మూడు గ్రామాలు ఏవైతే ఉన్నాయో పెదగార్లపాడు, తక్కెళ్లపాడు, తంగెడ గ్రామాల్లో పరిసర ప్రాంతాల్లో ఈ ఫ్యాక్టరీస్ నుంచి వస్తున్నటువంటి కొంత దుమ్ము ధూళి వీటి వల్ల అయితేనేమి, పొల్యూషన్ వల్ల అయితేనేమి, ఇతర కారణాల వల్ల కొంతమంది రైతులు వాళ్ళ యొక్క వేసినటువంటి పంటలు నష్టపోయాయని అనే ఒక రిక్వెస్ట్ తీసుకొని ఒక రిక్వెస్ట్ తోటి మమ్మల్ని కలిసినప్పుడు నేను, స్థానిక ఎమ్మెల్యే గారు, ఇతర అధికారులందరం కలిసి ఈ మేనేజ్మెంట్ వాళ్ళని పిలిపించి మీ యొక్క సమస్యని వారికి తెలియజేసి ఈ జరిగినటువంటి నష్టాన్ని కొంతైనా మనము పూడ్చాలనే ఉద్దేశంతో ఒక మంచి కార్యక్రమాన్ని ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో వారితో డిస్కస్ చేసి ఈరోజు ఇక్కడ జరుపుకుంటున్నాము. దీంట్లో ఈ ఫ్యాక్టరీస్ కట్టడానికి ముందుకొచ్చినటువంటి రైతులందరినీ నేను అభినందిస్తున్నాను. ఎందుకంటే మన సొంత భూములు కోల్పోయి మనము ఈ ఫ్యాక్టరీస్ కట్టడానికి ముందుకు వచ్చాం. అలాంటప్పుడు ఎవరైతే ఈ పంటలు కోల్పోయారో లేకపోతే భూములు కోల్పోయారో ఆ యొక్క రైతులకి సంబంధించిన కుటుంబాల్లో ఎవరైనా అర్హత ఉండి ఉద్యోగం చేయడానికి ఇంట్రెస్ట్గా ఉన్న వాళ్ళకి కొంతమందికి వాళ్ళ కంపెనీస్లో ప్లేస్మెంట్ ఇవ్వాలనేది ఈ పబ్లిక్ హియరింగ్ జరుగుతున్నప్పుడు మనం అందరం మాట్లాడుకున్న అంశం. సో దాంట్లో భాగంగానే ఆ విషయాన్ని వాళ్ళకి తెలియజేసి ఎవరైతే రైతులు భూములు కోల్పోయారో వాళ్ళలో అర్హత ఉన్న వాళ్ళకి కొంతమందికి ఈరోజు ఉద్యోగ అవకాశం కూడా కల్పించేదానికి ఒక మంచి కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఈ సందర్భంగా మీ అందరికీ నేను రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, మన ప్రాంతంలో ఇండస్ట్రీస్ రావాలి, డెవలప్మెంట్ జరగాలి అట్లని చెప్పి అట్ the same time రైతులు కానీ వారి కుటుంబాలు, ఈ గ్రామాల్లో ఉండే ప్రజలు కూడా సేఫ్గా ఆరోగ్యంగా ఉండాలి, మన ప్రాంతం బాగుపడాలి, మనం కూడా బాగానే ఉండాలి. సో రెండు బ్యాలెన్స్ చేసుకుంటూ వెళ్ళవలసిన బాధ్యత మన మీద ఉంది. అట్లాగే ఇక్కడ మైనింగ్, చుట్టుపక్కల ప్రాంతాల్లో మైనింగ్ కార్యక్రమం వల్ల కానీ ఇతర బ్లాస్టింగ్ వల్ల కానీ కొన్ని హౌసెస్ కూడా డ్యామేజెస్ జరిగింది అనేది నా దృష్టికి గ్రామస్తులు తీసుకుని వచ్చారు. అధికారుల నుంచి ఆర్డీఓ గారి ఆధ్వర్యంలో కమిటీలు వేసి విలేజ్లో అగ్రికల్చర్ అధికారులు, హార్టికల్చర్ అధికారులు, హౌసింగ్ వాళ్ళు, ఇతర అన్ని డిపార్ట్మెంట్లు కలిసి మీ గ్రామాల్లో పర్యటించి గ్రౌండ్ లెవెల్లో ఉన్నటువంటి బేసిక్ ఇన్ఫర్మేషన్ తీసుకొని అవన్నీ కూడా మనం డిస్కస్ కమిటీలో డిస్కస్ చేసుకొని పూర్తిగా పంట నష్టం జరిగినా లేకపోతే ఇంకేమైనా డ్యామేజ్ జరిగినా దాన్ని మనం పూడ్చలేం, కానీ కొంత మేరకు మీకు సహాయం అందించాలని ఒక మంచి ఉద్దేశంతో ఈ కార్యక్రమం చేశాము. దీనికి ముందు నుంచి మమ్మల్ని గైడ్ చేసి ఈ కార్యక్రమాన్ని అంతా మాకు హెల్ప్ చేసినటువంటి, సపోర్ట్ చేసిన ఎమ్మెల్యే గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు. అట్లాగే మేనేజ్మెంట్ వారు కూడా మా రిక్వెస్ట్ని కన్సిడర్ చేసి ముందుకు వచ్చి ఒప్పుకున్నందుకు వారికి నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇంకా కొన్ని కొన్ని రైతులకి లేకపోతే కొంతమంది ఇంట్లో ఇంకా అర్హత ఉన్న వాళ్ళు మిగిలిపోయి ఉండొచ్చు. రాబోయే రోజుల్లో వారికి కూడా అర్హతను బట్టి ఖచ్చితంగా అవకాశం కల్పిస్తాము. ఈ ఏమైతే హౌసెస్ డ్యామేజ్ అయినాయో వాటికి సంబంధించి మొత్తం మనం పూడ్చలేకపోయినా కొంతవరకు మీకు నష్టపరిహారం కలిగించే అవకాశం వచ్చింది ఈరోజు. సో ఇక్కడ ఎలాగైతే డిసైడ్ చేసామంటే పంట నష్టపోయిన ప్రతి ఒక్క రైతుని కవర్ చేయాలి, పంట నష్టం జరిగిందని అగ్రికల్చర్ అధికారులు కానీ హార్టికల్చర్ అధికారులు అన్నీ వాళ్ళు ఫీల్డ్ విజిట్ చేసి, నష్టం అంటే ఎలా అంటే పత్తి పంట వేసి ఉంటారు, దాని మీదంతా ఈ దుమ్ము ధూళి పడితే ఆ కాయ పూర్తిగా రాకపోవచ్చు, పత్తి పూర్తిగా రాదు. అట్లే ఆకు మీదంతా వైట్ లేయర్ పడిపోయింది అనుకోండి, సరిగా పంట గ్రోత్ ఉండదు. సో ఇవన్నీ అధికారులు సైంటిఫిక్గా అగ్రికల్చర్ అధికారులు, రెవెన్యూ అధికారులు చూసి ఒక నిర్ణయానికి వచ్చారు. కాబట్టి ఈరోజు పంట మిర్చి పంట వేసిన వాళ్ళకి సుమారుగా ముప్పై వేల ముప్పై వేల రూపాయలు ఎకరానికి, పత్తి పంటకి ఇరవై వేల రూపాయలు ఎకరానికి, ఇతర పంటలు వేసిన వాళ్ళకి పదిహేను వేల రూపాయలు చొప్పున. అంటే అది పూర్తిగా మీ నష్టమంతా తీసేస్తామని చెప్పలేం, కానీ మీకు కొంచెం సహాయం చేసినట్టుగా ఉంటుందనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం చేస్తున్నాము. అట్లాగే ఈ మైనింగ్ బ్లాస్టింగ్ వల్ల హౌసెస్ డ్యామేజ్ జరిగినట్టుగా కూడా కొంత నిర్ధారణ చేశారు. ఈ మూడు గ్రామాల్లో నూట ముప్పై ఏడు ఇళ్ళు ఇలాంటి యాక్టివిటీస్ వల్ల నష్టపోయిందని అధికారులు తేల్చారు. కాబట్టి వారికి కూడా ఒక్కొక్క ఇంటికి రిపేర్స్ కోసం ముప్పై వేలు చొప్పున ఇస్తా ఉన్నాం. అట్లాగే రాబోయే రోజుల్లో ఈ గ్రామాల్లో సిఎస్ఆర్ కింద కొంత వర్క్స్ టేకప్ చేయడానికి, సిఎస్ఆర్ అంటే వాళ్ళ కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ, మన ప్రాంతంలో ఈ ఇండస్ట్రీస్ పెట్టినందుకు మనము వారికి సహాయం చేసినందుకు వారు సొసైటీకి తిరిగి చేయాలనే ఉద్దేశం. దాంట్లో కూడా ఒక కోటి రూపాయలతో ఈ చుట్టుపక్కల గ్రామాల్లో కొన్ని వర్క్స్ చేయడానికి వాళ్ళు ముందుకొచ్చారు. వారికి ధన్యవాదాలు. మీరందరూ గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే అభివృద్ధి సంక్షేమం రెండు బ్యాలెన్స్ చేసుకుంటూ వెళ్ళాలి. ఇండస్ట్రీస్ మన ప్రాంతానికి రావాలి, మన ఇంట్లో అందరికీ ఉద్యోగాలు రావాలి. అట్ the same time మనం కూడా ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలి. కాబట్టి రెండు మనకి ముఖ్యమే. దీన్ని మీరందరూ గుర్తుంచుకోవాలని మనస్ఫూర్తిగా అడుగుతున్నాను. ఈరోజు ఒక మంచి కార్యక్రమం ఇక్కడ టేకప్ చేశాం. ఎవరైతే భూములు వాళ్ళకి ఫ్యాక్టరీస్కి ఇచ్చి భూమిని పూర్తిగా కోల్పోయి మీ ఉపాధి కోల్పోయిన పరిస్థితి ఉందో వారిలో ఆ కుటుంబాల్లో అర్హత ఉన్న వాళ్ళకి కొంతమందికి ఉద్యోగాలు ఇస్తున్నాము, వాళ్ళకి ఒక భరోసా కల్పిస్తున్నాం. కాబట్టి మీరందరూ దీన్ని అర్థం చేసుకుని రాబోయే రోజుల్లో ఇంకా మన ఈరోజు ఈ కార్యక్రమం ఎలాగైతే జరుపుతున్నానికి ముందు జరిగిన వర్క్ అంటే మన ఫీల్డ్లో తిరిగి ఏం జరిగిందని గ్రౌండ్ సమాచారం తీసుకున్నాం. కాబట్టి రాబోయే రోజుల్లో ఇక్కడే ఎమ్మెల్యే గారితో ఎంపీ గారితో డిస్కస్ చేసి మన విలేజ్ స్థాయిలోనే లేదా సచివాలయంలోనే ఒక హెల్ప్ డెస్క్ లాంటిది పెట్టి మీరందరూ నర్సరావుపేట దాకా వచ్చి సమస్యలు చెప్పుకోవాలన్నా, పిడుగురాళ్ళకు వెళ్ళాలన్నా, ఆర్డీఓ గారి దగ్గర గురజాల వెళ్ళాలన్నా దూరం అయిపోవచ్చు. మీ గ్రామంలోని సచివాలయంలోనే ఒక హెల్ప్ డెస్క్ పెడతాము. దాంట్లో మీ సమస్యలు ఇలాంటి వీటికి సంబంధించిన సమస్యలు తెలియజేస్తే వారన్నీ కలిపేసి ఒక కన్సాలిడేట్ రిపోర్ట్ నాకు ఇస్తారు. దాన్ని బట్టి మన గ్రామాల్లో ఇంకా ఉన్న ఇలాంటి సమస్యలు కానీ ఇంకా ఎవరికైనా అర్హత ఉండి ఉద్యోగాలు రావాల్సిన వాళ్ళు ఉంటే ఆ డేటా అంతా కూడా మన సచివాలయంలో ఉంటుంది. అట్లాగే అగ్రికల్చర్, రెవెన్యూ, సచివాలయం సిబ్బంది, వెల్ఫేర్ వాళ్ళని కలిపి అలాగే లోకల్గా ఉన్నటువంటి ప్రజాప్రతినిధి సర్పంచ్ కానీ లేదా పెద్దవాళ్ళు ఎవరైనా ఉంటే ఈ ఈ అంశాల మీద అవగాహన ఉన్న వాళ్ళతోటి విలేజ్ కమిటీస్ కూడా వేస్తే ఎప్పటికప్పుడు వీళ్ళు గ్రామాల్లో పరిస్థితి అసెస్ చేసి నాకు గౌరవ ఎమ్మెల్యే గారికి, ఎంపీ గారికి తెలియజేస్తూ ఉంటారు. అది కూడా కమిటీస్ వెంటనే ఫామ్ చేయండి ఆర్డీ గారు. ఇంత మంచి కార్యక్రమానికి ఈ దీని వెనక బ్యాక్గ్రౌండ్లో వర్క్ చేసి అందరు అధికారులను కోఆర్డినేట్ చేసుకొని చక్కగా చేసిన ఆర్డీఓ గారిని ప్రత్యేకంగా అభినందిస్తున్నాను. అసలు ఈ కార్యక్రమానికి మీ అందరికీ కొంత నష్టపరిహారాన్ని పూడ్చాలనే ఉద్దేశంతో మొదటి నుంచి ఉన్నటువంటి మన స్థానిక ఎమ్మెల్యే గారిని ప్రత్యేకంగా అభినందిస్తున్నాను. ఎంతో బిజీగా ఉండి కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనడానికి, ఈ గ్రామానికి ఖచ్చితంగా రావాలని వచ్చినటువంటి మన స్థానిక ఎంపీ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇక్కడ ఎంపీ గారి గురించి ఒక మాట చెప్పాలి. మన రాష్ట్రంలో, ప్రత్యేకంగా మన జిల్లాలో కొన్ని మంచి రోడ్లు, రైల్వే ప్రాజెక్టులు, కొత్త కొత్త ప్రాజెక్టులు వస్తున్నాయంటే వారి కృషి. ఎందుకంటే ఒకేసారి ఐదారు రోడ్లు మనకు శాంక్షన్ అయ్యాయి. రోడ్లు కనెక్టివిటీ ఎంత బాగుంటే మన దగ్గర డెవలప్మెంట్ అంత బాగుంటుంది. మంచి రోడ్డు పడితే మంచిగా రేటు, భూమికి మంచి రేటు వస్తుంది. దానివల్ల కొన్ని ఇండస్ట్రీస్ వస్తాయి.
గ్రామస్తులందరికీ కూడా గౌరవ ఎమ్మెల్యేల గారి చేతుల మీద గుండా, అలాగే పార్లమెంట్ సభ్యుల గారి చేతుల మీద గుండా, కలెక్టర్ గారి చేతుల మీద గుండా ఆ నష్టపరిహారం పొందినటువంటి.
పట్టుకుని దానికి నేను చదువుతూ ఉంటాను. చల్లా శ్రీకాంత్ తండ్రి అమర్ శ్రీను. చల్లా శ్రీకాంత్ తండ్రి అమర్ శ్రీను.